Audio Jungle. Audio Jungle.
Rajat colony, Srinubabu Nagar, Naidu quarter, Sriram Nagar, ఆర్ఆర్విపురం ఈ ప్రాంతాలన్నీ కూడా కాంపౌండ్ వాల్కి ఒక పర్టికులర్ దూరాన్ని ఆ రోజు తీసుకొని దానికి ఎక్కువ ఎఫెక్ట్ అయినటువంటి ఏరియా ఈ ఏరియా. ఎందుకంటే అది సిటీలో దగ్గర అప్ టు ఎన్ఐడి పెందుర్తి వరకు కూడా భయభ్రాంతులతో జనమందరూ కూడా ఆ స్మెల్ని వెళ్ళటం అనేటువంటి జరిగింది. కానీ మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా కింద వీటిని ఐడెంటిఫై చేయడం కాకుండా ఇంకా దాంట్లో ఇంకా మేజర్గా పక్కన ఉన్నటువంటి వెంకటాద్రి గార్డెన్స్ కానీ వెంకటాపురం ఎక్కువ ఎఫెక్ట్ అయ్యారు. చనిపోయినటువంటి కుటుంబాలతో పాటు ఎక్కువ హాస్పిటలైజ్ అయినటువంటి ప్రాంతం కూడా కావడం అనేటువంటిది మీ అందరికీ దృష్టికి తీసుకొస్తున్నారు. కాబట్టి వారందరిలో ఏదైతే ఈ ఈ బెనిఫిషియర్స్ అన్ని కూడా గతంలో ఏదైతే ఆ ఏరియాకి సంబంధించి ఐడెంటిఫై అయినాయో వారికి ఇప్పుడు ఎక్స్గ్రేషియా అనేటువంటిది నేరుగా ప్రభుత్వం నుంచి కాకుండా నేరుగా వారి కంపెనీ నుంచే వారికి ఎక్స్గ్రేషియా.